భారత కమ్యూనిస్ట్ పార్టీ నూరవ వ్యవస్థాపక దినోత్సవాన్ని ఈరోజు భారతదేశ యావత్తు ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా పల్నాడు జిల్లా దాచేపల్లి అమరవీరుల స్మారక స్తూపానికి నివాళులర్పించి ర్యాలీని కొనసాగిస్తున్నాము. ఈ సందర్భంగా CPI సీనియర్ నాయకులు సత్యనారాయణ గారు, కృష్ణారెడ్డి గారు, జిల్లా సహాయ కార్యదర్శి హుస్సేన్ గారు, డాక్టర్ రంగారెడ్డి గారు, ఉమా గారు, స్థానిక నియోజకవర్గ కార్యదర్శి రమణారెడ్డి గారు, ఈ మహిళా సమాఖ్య జిల్లా కార్యదర్శి స్వాతి గారు, మిగిలిన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారత కమ్యూనిస్టు పార్టీ త్యాగాలతో పునీతమైనటువంటి పార్టీ. తెల్ల దొరల్ని దేశం నుండి సాగనంపడానికి అకుంఠితమైనటువంటి దీక్షతో పోరాడినటువంటి పార్టీ. మహత్తరమైన తెలంగాణ సాయుధ పోరాటాన్ని నిర్వహించిన పార్టీ. భారతదేశంలో బ్రిటిష్ వలసవాదానికి వ్యతిరేకంగా జాతీయ కాంగ్రెస్ అనే స్వాతంత్ర ఉద్యమంలో భాగంగాను ఆ ఉద్యమంతో కలిసి పోరాడినటువంటి ఒక గొప్ప పార్టీ. భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని తొట్ట తొలిగా ఆవడి జాతీయ కాంగ్రెస్ సభలో ఉద్ఘాటించిన తొలి కమ్యూనిస్టు భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడని ఈ సందర్భంగా తెలియజేస్తూ, భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత భూస్వామ్య విధానం రద్దు కావాలని, దున్నేవానికే భూములు పంచాలని, బ్యాంకుల జాతీయకరణ కావాలని, ప్రతి రైతు కూలికి బ్యాంకు రుణాలు ఇచ్చే సదుపాయ సాధన కోసం పోరాడి విజయం సాధించిన పార్టీ. భారతదేశంలో ఉన్న రైల్వేల్ని జాతీయం చేపించినటువంటి పార్టీ. భూ సంస్కరణ చట్టాన్ని తీసుకొచ్చి కోటాను కోట్ల భూముల్ని రాష్ట్రంలోనూ దేశంలోనూ పేదలకి పంపిణీ చేసినటువంటి ఒక మహత్తరమైనటువంటి పార్టీ. భారతదేశ ప్రజల కోసం దాస్య విముక్తితో పాటు కుల పీడన, ఆర్థిక దోపిడీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీ. భారతదేశంలో ఉన్న మూఢ విశ్వాసాలకి, సామాజిక దురాగతాలకి వ్యతిరేకంగా సంఘ సంస్కరణల కోసం పోరాడి ఈనాటి మెరుగైన సమాజ నిర్మాణానికి పూనుకున్నటువంటి పార్టీ. ఇలాంటి పార్టీ ఈరోజు నూరవ వార్షిక పుట్టిన సంవత్సరాన్ని జరుపుకుంటుంది. ఈ రోజు నుండి రానున్న సంవత్సర కాలం పాటు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరు దాకా నూరవ వార్షికోత్సవాల్ని దేశవ్యాప్తంగా కొనసాగిస్తున్నాం. భారతదేశ ప్రజలతో ఈనాడు కేంద్ర రాష్ట్రాల్లో ఉన్న అనేక పార్టీల ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ప్రజల్ని సమాయత్తం చేసేటువంటి ఒక మహత్తర లక్ష్యంతో అనేక ఆటుపోట్లు, ఒడిదుడుకులు, విజయాలు సాధించిన ఒక గొప్ప చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీకి మించి మరో పార్టీకి ఏది లేదు. అలాంటి ఈ చరిత్రకి వారసులుగా ఉన్న మేము భవిష్యత్తు మెరుగైన సమాజం కోసం, సామ్యవాద నిర్మాణం కోసం, ఈ దోపిడీ పాలన రద్దు కోసం, మతోన్మాద ఛాయలు లేని ఒక ప్రజాస్వామ్య రక్షణ కోసం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవటం కోసం కమ్యూనిస్ట్ పార్టీ ప్రజలకు ప్రజలకు రక్షణ కవచంగా ఉండి ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తూ ఈ ప్రదర్శన ముందుకు సాగుతామని చెప్పి తెలియజేస్తున్నాం.